పోదాం రా అని పిలిచింది. సరే, మూడోసారి సింహం చేతిలో చిక్కిపోయింది, బలైపోయింది, చచ్చిపోయింది. అదే, దానికి మెదడు లేదు కాబట్టి, తిక్కది కాబట్టి, దానికి మెదడు లేదు కాబట్టి నీ దగ్గరికి వచ్చింది, చచ్చింది. అట్లాగే చుప్లి లాంటి బ్రో నీళ్లు తాగడం కోసం, వాళ్ళ యొక్క గులాంగిరి కోసం, వాళ్ళ యొక్క షహబాద్ అనిపించడం కోసం ఈ ముస్లిం సామాజిక వర్గాల చెరువు దగ్గర ఒక సాకలాయన బట్టలు ఉతికేకి వచ్చినాడు పాపము. ఆ బట్టలు ఆ మూటలు వచ్చేసి ఒక గాడిద మీద వేసుకొచ్చినాడు. గాడిద కనపడింది, బా, మహా సంతోషపడింది నక్క. ఉండాలి రా, జీవి దొరికింది బుద్ధుడికి అని చెప్పేసి ఆ గాడిద దగ్గర పోయి, "ఆ గాడిద బావా, నీకు రాజయోగం పట్టనుంది, నా మాట వింటే నువ్వు ఈ అడవికి రాజు అవుతావు" అన్నాడు. అదెట్లయితారా, నేను గాడిదను, అడవికి రాజు అయితే సింహం అవుతుందా, నేనెట్లయితా అంటే, అడవికి రాజు సింహం ఉండాది అడవిలో, దానికి వయసు అయిపోయింది, పళ్ళు ఊడిపోయినాయి, గోర్లు రాలిపోయినాయి, మొద్దయిపోయినాయి, వేటాడలేదు, ఇంకా అవసాన దశలో ఉంది. అదేమంటే, నేను చావక ముందే నా వారసుడిగా ఈ అడవికి ఒక రాజును ఎన్నుకుంటే వారసునిగా ప్రకటిస్తే బాగుండని చెప్పి భావిస్తాంది. నాకు కూడా ఆశ ఉంది అడవి రాజు కావాలని. నేను చెప్పినా, మహారాజా, దయతలిచి నాకే రాజుని చేయండి అంటా. రే, నువ్వు ఎంత ఉండావురా? కోడికి ఎక్కువ కుక్కకు తక్కువ అన్నట్టు ఉండావు, నువ్వు పనికిరావురా. సింహం అంటే అడవి రాజు అంటే సుమారు ఎత్తు ఉండాలా, బలంగా ఉండాలా, బాడీ ఉండాలా అని. అందుకు నీకు పిలిచిపోతాను నేను. సరే పాపం గాడిద నమ్మింది, నమ్మి ఈ నక్క వెంట పోయింది. పోతా అంటే సింహం మీద పడి దాడి చేస్తా అంటే దాని తోక ఊడిపోయింది, తెగిపోయి పరిగెత్తింది గాడిద. ఆ గాడిద మళ్ళీ నక్క కూడా పరిగెత్తింది. ఏంది బావా అట్లా పరిగెత్తి వచ్చేసి అంటే, ఇవన్నీ పాసుకులా దుర్మార్గుడు రా వాడు, నాకు రాజు చేయడు, చంపేస్తాడు నాకు అంటే, తిక్క నా కొడుకా అట్లా కాదు, సింహాసనం మీద నీకు కూర్చోబెట్టాలంటే తోక అడ్డం వస్తుంది, దానికోసం తోక తీసింది కానీ అంత క్రూరమైన జంతువు ఏం కాదు అది, చాలా ఉత్తమమైన జంతువు, పదామరా అని చెప్పేసి మళ్ళీ ఏందో నాలుగు మంచి మాటలు చెడ్డ మాటలు చెప్పి తీసుకొచ్చింది మరి రెండోసారి. మరి రెండోసారి దాడి చేస్తే రెండు చెవులు ఊడిపోయినాయంట. అది మళ్ళీ తప్పించిన తర్వాత పారిపోయింది. మనం కళ్ళు తిరగకపోతే మనకు నిలువ నీడ ఉండదు, నిలవడానికి చోటు ఉండదు అని చెప్పేసి ఈ నగ్న సత్యాన్ని మనమందరం కూడా గుర్తెరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి ఇది ఆరంభం మాత్రమే. దీన్ని పెద్ద స్థాయిలో, తీవ్ర స్థాయిలో జైళ్ళకి వెళ్ళడానికి, రైళ్ళకి వెళ్ళడానికి అవసరమైతే త్యాగాలు కూడా సిద్ధమైతేనే ఈ యొక్క పోరాటం విజయం సాధిస్తుంది.
ఊరికే నాలుగు మాటలు నాలుగు మీడియాలో పేపర్లో చేస్తా అంటే మనం విజయం సాధిస్తూ ఉండేది అబద్ధం. మరి ఇవాళ ఈ ఊర్లో అనేక మంది మాజీలు ఉన్నారు, హాజీలు ఉన్నారు, బాజీలు ఉన్నారు, హాజీలు ఉన్నారు. వాళ్ళంతా ఎక్కడ పోయినారు అంటే వాళ్ళందరూ గతంలో ఈ ఊర్లో వందలాది ఎకరాల వక్ఫ్ భూములు అమ్మేసి వాళ్ళ ఖుషీలకు, కుర్మాలకు, కుష్కాలకు, జల్సాలకు, జాజీలకు, కబాబ్ కుష్కాల కోసం అమ్మేసినారు, తినేసినారు. ఇప్పుడు మాకేం అవసరం చెప్పేసి వాళ్ళు రావడం లేదు. మరి దీన్ని ఎవరిని దీంట్లో భాగస్వాములు చేయాలి? వక్ఫ్ బోర్డు భూమిని సక్రమంగా ఇంతవరకు ఈ దేశంలో ఎవ్వరు కూడా వినియోగించలేదు. కారణం ఏంటంటే 1600 घोड़े मेरे डैश को दौड़े, उसमें एक लंगड़ा घोड़ा दौड़ा क्या नहीं दौड़ा क्या అని చెప్పేసి ఈ భారతదేశంలో ఉండే ముస్లిం సామాజిక వర్గం తీవ్రమైన నిర్లక్ష్యం కారణంగానే ఇవాళ ఈ దుస్థితి వచ్చిందని చెప్పేసి నేను చెప్తున్నా. ఈ దేశంలో ఫాసిస్టు పరిపాలన అంతమైతే తప్ప మనకు మనుగడ లేదు. మరి ఈ ఫాసిస్టులకు సపోర్ట్ చేస్తున్న పార్టీలు, అది బాబు అయినా, జగన్ అయినా, వాళ్ళ అయినా వ్యతిరేకిస్తేనే మన మనుగడ ఉంటుంది చెప్పేసి ఈ సందర్భంగా తెలుసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ విప్లవ
మాట్లాడవలసిందిగా కోరడమైనది.
ప్రవేశపెట్టడం జరిగింది. దానికి నిరసనగా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సిపిఐ నాయకులు, అలాగే ముస్లిం పెద్దలకి, ఇక్కడ వేచేసినటువంటి ఇతర ప్రాంతాల నుంచి కూడా వచ్చినటువంటి వారిని అణిచివేయడానికి ఇది పార్లమెంటులో ప్రవేశపెట్టినట్టుగా మనం చూస్తున్నాము. ముస్లింలకు రాజ్యాంగం ఇచ్చిన మత స్వేచ్ఛను హరించడానికే ఈ వక్ఫ్ బిల్ ప్రవేశపెట్టడం జరిగినట్లు నేను భావిస్తున్నాను. ఇది మైనార్టీలను అణిచివేసే కుట్రగా నేను అని చెప్తున్నాను. రాజ్యాంగ వ్యతిరేక బిల్ దేశవ్యాప్తంగా ముస్లిం మనోభావాలు దెబ్బతీయడమే నియంత అయినటువంటి మోడీ చేస్తున్నటువంటి అరాచకానికి ఇది నిదర్శనంగా నేను భావిస్తున్నాను. పార్లమెంట్ ముందు సవరణ బిల్లు రావడం అంటే దేశానికి ఇవాళ మనం బ్లాక్ డేగా అభివర్ణించవచ్చు. దేశ చరిత్రలో ఒక మాయని మచ్చగా మిగిలిపోయే చర్య ఇది. ఈ బిల్లు వల్ల మత విద్వేషాలు రెచ్చగొట్టడం తప్ప మరొకటి కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వక్ఫ్ ఆస్తులను అన్యాకృతం చేయడం కోసమే ఈ పన్నాగంగా మనము ఈరోజు మనం చూడబోతున్నాం. దేవుడికి ఇచ్చిన ఆస్తిని కాజేసి మోడీ బినామీలకు ఇవ్వడానికి, మోడీ దోస్తులకు వక్ఫ్ ఆస్తులను దారాదత్తం చేయడానికి చేస్తున్నటువంటి కుట్రగా ఇది చూడాల్సి ఉంటుంది. వక్ఫ్ సవరణ బిల్లును దేశం మొత్తం వ్యతిరేకిస్తున్నప్పటికీ దేశంలో ఉన్నటువంటి 20 కోట్ల మంది ముస్లింలు ఆందోళన చేస్తున్నటువంటి వారి ఆవేదనను వినకుండా బిల్లును చట్టసభలో ప్రవేశపెట్టి దాన్ని ఆమోదించడం జరిగింది నిన్న. ప్రజాస్వామ్యంగా ఇది విద్రోహ చర్యగా ఇది అభివర్ణించవచ్చు. వారి ఆవేదనను పరిగణలోకి తీసుకోకుండా మోడీ నియంతృత్వ విధానాలకు ఇది నిదర్శనంగా మనం భావించవచ్చు. వక్ఫ్ ఆస్తుల పర్యవేక్షణ ఇది కలెక్టర్లకు అప్పగించడం అనేది చాలా దారుణం. వక్ఫ్ బోర్డులో అన్యమతస్తులకు కూడా నియమించడం కూడా చాలా దారుణమైన విషయం. అలాగే వక్ఫ్ ఆస్తులకు 12 ఏళ్లుగా ఎవరి ఆధీనంలో ఉంటే వారివే అనడం, అలాగే 3000 ఏళ్ల కిందట ఆస్తులకు కాకుండా డాక్యుమెంట్లు అడగడం, వక్ఫ్ బోర్డుకు భూములు వితరణ చేయాలంటే 5 ఏళ్లు ముస్లిం ధర్మాన్ని ఆచరించాలని నిబంధనలు పెట్టడం అంటే ముస్లిం మనోభావాలను దెబ్బతీసే చర్యగా నేను ఇది అభివర్ణిస్తున్నాను. మైనార్టీల ప్రయోజనాలను దెబ్బతీసే బిల్లుకు టీడీపీ, జనసేన పార్టీలు మద్దతు పలకడం చాలా దారుణమైన విషయం. ఇది అత్యంత శోచనీయమైన విషయంగా తెలియజేసుకుంటున్నాను. టీడీపీ పార్టీ సెక్యులర్ పార్టీ ముసుగులో చంద్రబాబు గారి మోసం బయటపడుతుంది. ముస్లింలకు ఇఫ్తార్ విందులు ఇచ్చి వక్ఫ్ ఆస్తులను కాపాడుతామని హామీలు ఇచ్చినటువంటి అదేవిధంగా మరోపక్క పార్లమెంటులో సవరణ బిల్లుకు మద్దతు పలకడం పచ్చి మోసంగా భావించాల్సి వస్తుంది. వక్ఫ్ సవరణ బిల్లుకు మద్దతు ఇవ్వాలని చెప్పడం అనేది చంద్రబాబుకు ముస్లింలకు చేసిన ద్రోహంగా నేను భావిస్తున్నాను. అలాగే కాంగ్రెస్ పార్టీ బీసీ, ఎస్టీ, మైనార్టీలకి ఎప్పుడు తోడుండే పార్టీ మన కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ దేశంలో రాహుల్ గాంధీ నాయకత్వంలో ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీకి ఆదరించి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెస్తే ఇలాంటి చేసినటువంటి బిల్లులను ఉపసంహరించుకోలే చేసి కాంగ్రెస్ పార్టీ దేశంలోని మైనార్టీలందరికీ పక్షాన నడుస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ముస్లిం ఐక్యవేదిక వారికి నేను ప్రత్యేక కృతజ్ఞతలు కదిరి కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేసుకుంటూ.
అందరు ఉన్నటువంటి దారుల్లో మనం ఎలా ప్రయాణించాలి అనే దాని గురించి మాత్రమే మనం ఈరోజు డిస్కషన్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి నా యొక్క అభిప్రాయం. ఇప్పుడు మనం ఎలా ఈ బిల్లు అయితే పాస్ అయిపోయింది, పాస్ అయిపోయిన బిల్లుని మనం ఏ విధంగా అడ్డుకోగలం అని ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకున్నప్పుడు మన ముందున్నటువంటి దారులు, ఈ ఉద్యమాన్ని ప్రజల ఉద్యమంగా తీర్చిదిద్దాలి. ఈ ఉద్యమం ప్రజల్లో నుంచి వచ్చినప్పుడు మాత్రమే ప్రభుత్వాలు దీనికి జవాబుదారీగా ఉంటాయి. ఈ బిల్లు పార్లమెంటులో పాస్ అయినప్పటికీ తర్వాత రాజ్యసభకి వెళ్లాల్సి ఉంటుంది, తర్వాత రాష్ట్రపతి ఆమోద ముద్ర వేయాల్సి ఉంటుంది. అప్పటికి కూడా మనకు ఒక ఆప్షన్ ఉంటుంది, సుప్రీంకోర్టు తలుపు తట్టేటువంటి ఒక అవకాశం మనకు ఉంటుంది. ఆ అవకాశం వరకు మనం వెళ్ళాలంటే ఈ ఉద్యమాన్ని మనం ప్రజల ఉద్యమంగా తీర్చిదిద్దాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ, గత 6-7 నెలల నుంచి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అన్ని ముస్లిం ప్రజా సంఘాలతో పాటు లౌకికవాదులందరూ కూడా ఫేస్బుక్ ద్వారా, లెటర్స్ ద్వారా వారి పార్టీలో ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులందరికీ వినతి పత్రాలు ఇచ్చి, అయ్యా వక్ఫ్ బిల్లు పాస్ అయితే మాకు పలానా నష్టం జరుగుతుంది, ఈ భూములు మా పూర్వీకులు మా కోసం ఇచ్చినటువంటి భూముల్లో ప్రభుత్వ జోక్యం తగదు, మీరు ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి మీకు ఈ విషయం తెలిసిందే, దయచేసి దీన్ని మీరు అడ్డుకోవాలి, అడ్డుకునే అధికారం మీకుంది, ఒక రాజకీయ పరిస్థితి ఏర్పడింది ప్రస్తుతం, మీరు మాత్రమే అడ్డుకోగలరు అన్న విషయాన్ని గత 7 నెలల నుండి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వినమ్రయ పూర్వకంగా మనం తీసుకువెళ్ళడం జరిగింది. మీరందరూ చూశారు. ఆఖరి క్షణంలో, ఆఖరికి రంజాన్ మాసంలో ఇఫ్తార్ విందుకు పిలిచి మీకు అండగా మేము ఉంటామని చెప్పేసి గౌరవ చంద్రబాబు అమెండ్మెంట్ బిల్ 2024కి మద్దతు ఇవ్వడం అనేది మా గొంతు కోయడంతో సమానమని చెప్పేసి ప్రజలందరూ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఉద్యమం ప్రజల ఉద్యమంగా రూపాంతరం చెందినప్పుడు మాత్రమే ఈ బిల్లు నిర్వీర్యం అవుతుంది. మనమందరం ఖచ్చితంగా సుప్రీంకోర్టు తలుపు తట్టాల్సినటువంటి అవసరం ఉంది. సుప్రీంకోర్టు తలుపు తట్టాలి అంటే ఈ ఉద్యమం ప్రజల ఉద్యమంగా మారినప్పుడు మాత్రమే సాధ్యమవుతుందన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించాలి, తెలుసుకోవాలి. అదే ముస్లిం సమాజం జోలికి ఎవడైనా వస్తే తాట తీస్తా అని చెప్పేసి మీరు చాలా సార్లు మాట్లాడారు. మరి నిన్న పార్లమెంట్లో ఎలా మద్దతు ఇచ్చారు సార్? డోనర్ is owner. ఈ చిన్న లాజిక్ ని ఒకసారి అందరూ తెలుసుకుంటే అసలు వక్ఫ్ భూమి ఇచ్చింది ఎవరు, వక్ఫ్ భూమికి ఓనర్ ఎవరు అనేది తెలుసుకుంటుంది. ప్రతి విషయంలో తాట తీసేస్తా, తోలు ఒలిచేస్తా అని చెప్పి మాట్లాడే మీరు ఎప్పుడు మీరు మైనారిటీ సమస్యల మీద స్పందించారు? ఎందుకు మిమ్మల్ని మైనారిటీలు నమ్మాలి? హిజాబ్, హలాల్, అజాన్ ప్రతి విషయంలోనూ వివాదం రేపిన సందర్భంలో మీరు ఎందుకు ముస్లింల తరఫున మాట్లాడలేదు? మిమ్మల్ని ముస్లింల తరఫున మాట్లాడమని మేము అడగడం లేదు. న్యాయం వైపు మాట్లాడాల్సిన మీరు మాట్లాడలేదు అనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాం. న్యాయం వైపు నిలబడాల్సిన చంద్రబాబు నాయుడు గారు న్యాయం వైపు నిలబడలేదు. ముస్లింల జోలికి వస్తే తాట తీస్తానన్న పవన్ కళ్యాణ్ గారు తాట తీయకుండా ముందు ఒక మాట వెనక ఒక మాట చెప్పారు. కాబట్టి నాయకులతో అయ్యే పని కాదు, వారు మనల్ని మోసం చేశారన్న విషయాన్ని గమనిస్తూనే, గ్రహిస్తూనే ఈ ఉద్యమాన్ని ప్రజల ఉద్యమంగా తీర్చిదిద్దాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది అని తెలియజేస్తూ మీ షాకీర్ ఖాన్.
బీజేపీ ప్రభుత్వము, కాంగ్రెస్, అలాగే తెలుగుదేశము, జనసేన పార్టీలు ఎవరైతే ప్రవేశపెట్టినటువంటి ఈ వక్ఫ్ బోర్డు చట్టాన్ని ఖచ్చితంగా వెంటనే వ్యతిరేకిస్తా ఉన్నాం. అలాగే వ్యతిరేకిస్తూ ఈ యొక్క వక్ఫ్ బోర్డును అంటే ముస్లిమ్స్ను, తెలుగు ఇట్లా హిందువులందరినీ మధ్యలో పుల్ల పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం. హెచ్చరిస్తూ ఈ యొక్క కార్యక్రమంలో ఎవరైతే ఈ యొక్క బిల్లును ప్రవేశపెట్టారో దాన్ని ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ చర్చించుకునేసి ఏ కార్యక్రమం చేయాలనేది మాకు.